ఇప్పుడే అందిన వార్త, దేశ చరిత్రలోనే మొట్టమొదటిది, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనే మన వీడియో రూపంలో తెలుస్తాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో మొత్తం మీద అయితే దేశ చరిత్రలో మొట్టమొదటిది ఇక కోల్కతా అత్యాచార ఘటన పైన దేశంలో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వెళ్తున్నాయి. ఇక తీవ్ర మనోవేదన గుర్తు చేస్తున్నాయి ఈ ఘటన. అయితే సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. మహిళలు, యువ వైద్యుల భద్రత పైన సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. ఈ ఘటన భయానకం కాబట్టి 12 గంటలు ఆలస్యం ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేశారు, ప్రిన్సిపల్ ఏం చేస్తున్నారు, ఆత్మహత్య ఎందుకు ప్రకటించారని ఫైర్ అయింది. దీనిపైన గురువారం లోపు దర్యాప్తు స్టేటస్ ను రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి సిబిఐకి ఆదేశం అయితే ఇచ్చిందనమాట. ఇక వైద్యుల రక్షణ పైన సిబిఐ అనగా సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. ఇక వైద్యుల భద్రత కోసం జాతీయ టాస్క్ ఫోర్స్ అయితే ఏర్పాటు చేస్తున్నట్టు కూడా తెలిపిందనమాట. 10 మంది ప్రముఖుల వైద్యులతో కూడిన జాతీయ స్థాయి టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో హైదరాబాద్ చెందినటువంటి Asian Institute of the National Gastrology managing director doctor Nageswararao చోటు అయితే దక్కిందనమాట. కాగా ఈ కమిటీలో చైర్మన్ గా వైస్ అడ్మిరల్ డాక్టర్ ఆర్కే సరైన అనగా ఉండనున్నారు. యువ డాక్టర్లు 36 గంటలు అంటే మొత్తానికి మహిళల ఉద్యోగాలకు వెళ్లే పరిస్థితి లేకపోతే, పనిచేసే ప్రదేశంలో భద్రత లేకపోతే వారికి మనం సమానత్వానికి అనగా నిరాకరిస్తున్నట్లని సుప్రీంకోర్టు అయితే పేర్కొంది. ఈ రోజుల్లో చాలా మంది యువ డాక్టర్లు 36 గంటలు ఏకదాటిగా పనిచేస్తున్నారని తెలిపిందనమాట. వారికి పని ప్రదేశంలో భద్రత కల్పించడం కోసం ఓ జాతీయ ప్రోటోకాల్ ను కూడా రూపొందించినట్లు అత్యవసరం అని చెప్పేసి ధర్మాసనం అయితే వెల్లడించిందనమాట. సో మొత్తం మీద అయితే ఈ కేసు సంబంధించి టేకప్ అయితే చేసింది. మొత్తానికి ఆ పశ్చిమ బెంగాల్ సంబంధించి ఇక వాతావరణం పూర్తి స్థాయిలో కూడా సీఎంఏ వచ్చి బయటికి మమతా బెనర్జీ వచ్చి ఈ చేయడం బాధాకరం అని చెప్పే పరిస్థితులు అయితే ఇక మొత్తానికి రాష్ట్ర వ్యాప్తం ఇటు దేశవ్యాప్తంగా కుదిపేసింది. బాధితులకి ఆ మరణశిక్ష లేదంటే తగిన శిక్ష వేయాలని చెప్పేసి అత్త ఏదైతే ఆ రకంగా చేసిన సొంత అత్త చెప్పడం. ఇక మొత్తానికైతే ఆ తెలంగాణలో పడే శిక్ష కూడా ఆడపడాలనే విధంగా.